జై శ్రీరామ్. నమస్కారం. మనం ఇప్పుడు జీసీగూడ మండలం దాలేం రాజు వలస శివాలయం ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడ శనీశ్వర దేవాలయంలో నిన్న రాత్రి దుండగులు చేసినటువంటి దుశ్చర్యల వల్ల ఇక్కడ విగ్రహాలు ధ్వంసం చేశారు. మరి వీటిని గ్రామస్తులందరూ జీర్ణించుకునేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఒక హైందూ సంస్కృతిని ఈ విధమైనటువంటి దాడితో రాత్రి మీద, రాత్రి భాగాన్ని ఎవరూ లేని సమయంలో ఇలాంటి మొన్న 4 నెలలే అయింది. గ్రామస్తులందరూ కూడా చాలా వేడుకగా ఇక్కడ మన శనీశ్వర ఆలయాన్ని, ఇక్కడ నవగ్రహ ఆలయాన్ని కూడా ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇక్కడ హోమశాల కూడా మనం వేయడం జరిగింది. చాలా వేడుకగా చేసిన అతి తక్కువ టైంలోనే 2-3 నెలల్లోనే ఇలాగ దుండగులు మనం దుశ్చర్య చేసి చేయడం వల్ల చాలా ఘోరంగా ఉంది. మన బీజేపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం. మరి అదేవిధంగా చట్టపరంగా చాలామంది మన ఎస్పీ దగ్గర నుంచి పోలీసులు, తర్వాత డిఎస్పీ, ఎస్పీలు, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ కూడా, పోలీస్ శాఖ వాళ్ళందరూ కూడా వచ్చి చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని పరిశీలన చేస్తున్నారు. వారి యొక్క ఇన్వెస్టిగేషన్లో దుండగులను పట్టుకొని శిక్షించాలని గ్రామస్తులు, ఇలాగ బీజేపీ పార్టీ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. మరి దీనికి వారికి కఠినమైన శిక్ష పడాలి. హైందవ సంస్కృతిని కాలరాసేటువంటి ఏ దుండగులకైనా భయభ్రాంతులను కలిగించే విధంగా శిక్ష వేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.